భారత్ కోస్ట్ గార్డ్ దళానికి చెందిన సిబ్బంది తమ దేశానికి చెందిన మత్స్యకార బోట్లలో తనిఖీలు చేశారంటూ తాజాగా మాల్దీవుల ప్రభుత్వం మండిపడుతోంది. తమ దేశానికి చెందిన మూడు ఫిషింగ్ బోట్లు తమ ప్రాదేశిక సముద్ర జలాల పరిధిలో వేటాడుతున్నాయని ఉంది. అయినా భారత కోస్ట్ గార్డ్ సిబ్బంది తమ పడవలపై అధికారం చెలాయించాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించింది. భారత భద్రతా బలగాలు తమ పడవలపై ఎందుకు కాలు మోపాల్సొచ్చింది అంటూ మాల్దీవుల రక్షణ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వాన్ని సంజాయిషీ కోరింది. అంతేకాదు, భారత కోస్ట్ గార్డ్ నౌకల్లోని సిబ్బంది తమ ఫిషింగ్ బోట్లలోకి ప్రవేశించారని, ఇది అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమే అంటూ మాల్దీవుల ప్రభుత్వం పేర్కొంది. కాగా మాల్దీవుల ఆరోపణపై కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు. టూరిజం అంశంలో భారత్ మాల్దీవుల మధ్య విభేదాలు తీవ్రస్థాయికి చేరాయి. ప్రధాని మోడీ లక్షద్వీప్కు ప్రచారం కల్పించే ఉద్దేశంతో ట్వీట్ చేయడం, మాల్దీవుల నేతలు ఇష్టానుసారం వ్యాఖ్యలు చేయడంతో వ్యవహారం కాస్త వివాద రూపం దాల్చుకుంది.